కడుపులోకి అన్నం పడితేనే కడుపు నిండినట్టు ఉంటుంది. ఈ పిచ్చి తిండ్లల్లా కాదు, కడుపు మంట తెస్తుంది. మామిడికాయ చట్నీ దంచినదే లేదంటే
దంచినదే దంచి ఏం పెట్టినారు? తిరువాత వేసినారు.
అంత గట్టిగా పెట్టినావా? పప్పు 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 ఇది ఓపెన్ చేయి. ఇదేంది దోశనేనా రెండు?
దోశ చపాతి.
ఈ కుర్మా ఒక దాంట్లోకి దోశ చపాతా
అవి కడిగినావా కనీసం? ఒక దాంట్లోకి అంటావు.
దీంట్లోకి
అట్లా వేసేది కాదు, సుత్తం వేస్తా నుంచి అట్లనే అన్నీ.
పొద్దున్న నుంచే మధ్యాహ్నం కదా నేను తెచ్చింది, ఎందుకు అబద్ధాలు ఆడతావు?
అవునే, మధ్యాహ్నం నుంచి అయినా పొద్దు నుంచి అయినా అట్లా.
నేను రెండు ఓపెన్ చేయి, కొంచెం కొంచెం తింటా, ఎక్కువ తింటే మళ్ళీ నిద్ర వస్తుంది.
తినేదానికి ముందు తినాలా, తర్వాత మిగతాయి తినాలి. కొంచెం కొంచెం
నువ్వు అవి తిను, నేను అన్నం తింటా, అది కొంచెం అద్దుకుంటాను. ఎందుకు ఊరికే అట్ట అరిచావు?
నేను అసలు చెప్తాను.
అది అరిచినట్టేలే నువ్వు చెప్పినా కూడా.
నేను అరిచినట్టుంది.
ఆనే
అంటే చికినేటివి ఉంటాయి ఉందా,
నీకు
మరిచినేటివి నవ్వినట్టు ఉంటాయా?
ఇంటికి వాని సంగతి చెప్తా. వేరే దారి లేక నా దారి నువ్వయ్యాక. ఏం మాడగొట్టినాడు ఎవడో దోశ.
నీకు టేస్ట్
ఈ కుర్మాలు అద్దుకుంటే దోశ కొంచెం బాగుంటుందేమో. చపాతా రెండా మూడా?
రెండే
మూడు ఉన్నాయేమో.
మూడు కాదు, నేను రెండే కాదు.
ఓపెన్ చేయి.
మడత పెట్టడం వల్ల నీకు అట్లా కనపడుతుంది. చూపిస్తుంది.
బాగా ఆకలి అవుతుంది, కడుపు నిండా తిని నిద్ర పోతే బాగుంటుంది.
ఆ చట్నీ బాగున్నదిలే, అదే సూపర్.
నిమిషాలు అవుతుంది. నిమిషాలు దీని మీదనే వేయాలి.
దోశలు మామిడికాయ కారం పప్పు బాగుంది. కనిపిస్తున్నా నేను? నీ సెల్ అయితే బాగుంటుంది. నీ సెల్లుతో తీసిన వీడియో వ్యూస్ బాగా వస్తున్నాయి. ఇవ్వండి చెప్పండి. ఎంతైనా ఇంటికాడ ఫుడ్ ఇంటికాడదే కదా. నిజం చెప్పాలి మీరు. ఇవల్ల తింటే కడుపు మంట తెచ్చింది నాకు. అది బయట తింటంటే. రేపల్లా రేపంతా ఒకవేళ ఉంటే హాస్పిటల్లో, లేదంటే రేపు రాత్రికో ఎల్లుండి పొద్దునకో. ఇది కుర్మా బాగుంది చూడు. నిన్న పెరుగు వాడింటేనే బాగుంది కడుపు పెరుగు.
వేసుకో.
ఆ మజ్జిగలో ఉల్లిగడ్డలు దండిగా ఉన్నాయి.
ఉల్లిగడ్డలు ఉంటేనే సలవ.
నాకు నచ్చదట ఉల్లిగడ్డలు తింటే నోరల్లా వాసన వస్తుంది.
నేనంటే ఇదే జ్వరం వచ్చాను డాక్టర్ కాడికి పోతే టాబ్లెట్ ఇచ్చాను వేసుకోమంటే నోరు గబ్బు పడుతుంది వద్దులే అని నేను.
నీలాంటోడే నాకు నచ్చనివి తినమన్నాడంట. అది బిర్యానీ అయినా సరే అమృతమైనా సరే నాకు నచ్చకుంటే తినను. అంతేదా? నిజం చెప్పాలి. మూడు ఉన్నాయి కదా, ఒకటేనా రెండేనా? చల్లారినాయి చూడు.
బయటివి తింటంటే కుర్మాలు, దోశలు అవి ఇవి ఎందుకో కడుపు మంట తీస్తుంది. ఇక్కడ మూడు రకాలు ఉన్నాయి. అన్నం తింటున్నా, అన్నం తిన్నే కడుపు. మాకు ఒక రూమ్ ఇచ్చినారు, చూపించ చూడండి. ఇంకా ఆ రూమ్లో తింటున్నా. మామూలుగా అయితే తినియరు, బయటకు పోయి తిన అంటారు. మేము ఉండేది ఇది. ఆ బెడ్ తల్లికి, ఈ బెడ్ బిడ్డకి. మేము కింద అనుకుంటాం ఇద్దరం, మేమిద్దరం. ఈ రూమ్ ఇచ్చినారు. Fan, light, A C. A C on చేయలేదు, ఎందుకంటే వర్షాకాలం ఆన్ చేసి ఇంక అంతే, వణుకుడు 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 వణుకుడు. ఇన్ని ఉన్నా కూడా పప్పుతో తింటున్నా. ఇదే బాగుంది, కమ్మగా ఉంది. దోశ కొంచెం ఉంది, ఆ కర్రీ తిను. మధ్యాహ్నం సరిగ్గా తినలే నేను. అప్పుడు పిల్ల ఏడ్చంటే ఎత్తుకాలని మళ్ళీ తిందాం అనుకున్నా, ఇంకా తినలేకపోయినా.
ఉమ్. తిన్నది కదా, తినింటే సరిపోయింది.
రేపు కూడా ఇంటికి పోయి వండుకోవాల్సిందేనా?
అంతే కదా.
అంతే కదా.
ఉమ్.
నీకేం బాగా చెప్తావు, బాగా కమ్మ నిద్రపోతున్నావు తిని.
అది.
రెండు మీల్స్ అయితే మస్తు సరిపోతాయి.
ఉమ్.
ఇంకా మిగులుతుంది కూడా, అంత తింటామా? మొన్న మేము
ఉమ్.
ఒకటి కలిసి ముగ్గురు తింటుంటిమి.
ఉమ్.
కడుపు నిండానే ఏడ అన్నం దండిగా జరుగుతుంది.
సరిపోతుందా?
సరిపోదు, మొత్తం తిని ఇంత సరిపోతుంది అంటున్నాడు. చపాతి నీకే పన్నా చేసుకో, నాకొద్దు. బాయ్, టాటా. తిని పనుకుంటా. లైక్ లైక్ కొట్టండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? బాయ్.